అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా 7,000 మంది ఉద్యోగులకు తెలంగాణ సర్కార్ షాక్. క్రమబద్ధీకరణపై కోర్టుల తీర్పులు అమలు చేయాలని నిర్ణయం. 1994 చట్టానికి సవరణ చేయాలని తీర్మానించిన మంత్రివర్గం. 5 ఏళ్లు పనిచేసిన ఫుల్ టైం ఉద్యోగులు, 10 ఏళ్లు పనిచేసిన పార్ట్ టైం ఉద్యోగులకు ఎదురుదెబ్బ అయితే తగిలింది. చట్టానికి సవరణ చేస్తూ నేడో రేపు ఆర్డినెన్స్ జారీ. రెగ్యులరైజేషన్ చేస్తే ప్రభుత్వంపై 26,000 కోట్ల భారం పడుతుందంటున్న ఆర్థిక శాఖ. రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 7,000 మంది ఉద్యోగులకు షాక్ ఇచ్చింది. పాత పెన్షన్ సర్వీస్ క్రమబద్ధీకరణ కోరుతూ కోర్టులను ఆశ్రయిస్తున్న ఉద్యోగులకు న్యాయస్థానాలు అనుకూలంగా తీర్పులు ఇచ్చినా ఎట్టి పరిస్థితుల్లో అమలు చేయరాదని నిర్ణయించింది. ఈ మేరకు 1994 చట్టం Regulation of Appointment to Public Services and Rationalisation of Staff Patterns and Pay స్ట్రక్చర్కు సవరణ చేయనుంది. ఈ నెల 15న జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఇందుకు ఆమోదం తెలిపింది. ఈ నేపథ్యంలోనే దీనిపై నేడో రేపు ఆర్డినెన్స్ జారీ కాబోతున్నట్లు తెలుస్తుంది. 93 అక్టోబర్ 25 నాటికి 5 ఏళ్ల ఫుల్ టైం సర్వీసు, 10 ఏళ్ల పార్ట్ టైం సర్వీసు పూర్తి చేసుకున్న ఉద్యోగులను క్రమబద్ధీకరించేందుకు వీలుగా వన్ టైం సెటిల్మెంట్ కింద 1994 ఏప్రిల్ 22న జీవో నెంబర్ 212, ఆ తర్వాత 1997 జూలై 23న జీవో నెంబర్ 112ను ప్రభుత్వం జారీ చేసింది. ఈ జీవోల్లోని అంశాలను 1998 చట్టంలోనూ చేర్చారు. అప్పట్లో క్రమబద్ధీకరణకు ఉత్తర్వులు జారీ చేసినా ఆ మేరకు ప్రభుత్వ శాఖల్లో సరిపడా ఖాళీలు లేకపోవడం వల్ల ఒకేసారి క్రమబద్ధీకరణ చేయలేకపోయారు. పోస్టులు ఖాళీగా ఏర్పడిన తర్వాత నాటికి అనుగుణంగా క్రమబద్ధీకరిస్తూ వచ్చారు. ఆ ఉత్తర్వుల మేరకు కొంతమంది ఉద్యోగులు 2004 కొత్త పెన్షన్ విధానానికి ముందు క్రమబద్ధం కాగా, ఆ తర్వాత నెమ్మదిగా రెగ్యులర్ ఉద్యోగులుగా క్రమబద్ధీకరణ పొందిన వారు, ఇంకా క్రమబద్ధీకరణ కావాల్సిన వారు దాదాపు 7,000 మంది ఉన్నట్లు ఆర్థిక శాఖ తేల్చింది. సో పాత పెన్షన్ విధానం కోసం కోర్టులకు వెళ్లారు. క్రమబద్ధీకరణ పూర్తయిన వారు పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని డిమాండ్ చేస్తూ కోర్టులను ఆశ్రయిస్తుండగా, మరికొందరు క్రమబద్ధీకరణ చేయాలంటూ డిమాండ్ చేస్తున్నారు. కొత్త పెన్షన్ విధానం అమల్లోకి వచ్చిన తర్వాత క్రమబద్ధీకరణ అయిన వారు తాము ఎన్ఎంఆర్లుగా చేస్తున్నప్పటి నుంచి ఉన్న సర్వీసును పరిగణలోకి తీసుకోవాలంటూ ప్రభుత్వంపై ఒత్తిడి తేవడంతో పాటుగా కోర్టులను ఆశ్రయించారు. ఈ నేపథ్యంలోనే నీటిపారుదల, విద్యాశాఖల్లోని కొందరికి అనుకూలంగా న్యాయస్థానాలు తీర్పులు ఇచ్చాయి. ప్రభుత్వం ఆ తీర్పులను సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. అయినా సానుకూల నిర్ణయం రాకపోవడంతో ఏకంగా చట్ట సవరణ చేయాలని నిర్ణయించింది. ఉత్తర్వులు అమలు చేయాల్సిన అవసరం లేకుండా న్యాయస్థానాల తీర్పును అమలు చేస్తే ఖజానాపై అదనంగా 26,000 కోట్ల భారం పడుతుందని, అప్పట్లో దాన్ని అమలు చేయడం సాధ్యం కాదని ఆర్థిక శాఖ నివేదించిన నేపథ్యంలో ప్రభుత్వం కొత్తగా ఆర్డినెన్స్ తెస్తున్నట్లు అధికారిక వర్గాల సమాచారం. కొత్త చట్ట సవరణకు అనుకూలం కాని న్యాయస్థానం లేదా ట్రిబ్యునల్ ఉత్తర్వులు, డిక్రీ తీర్పులను వెంటనే అమలు చేయాల్సిన అవసరం లేకుండా ప్రభుత్వం ఆర్డినెన్స్ తేనుందని అంటున్నారు. వివాదాలకు దారితీస్తూ ఉండడంతో క్రమబద్ధీకరణ కోసం అప్పట్లో జారీ చేసిన జీవోల ఆధారంగా దరఖాస్తు చేసుకున్న వారికి సంబంధించి పరిపాలనాపరమైన ఆలస్యం, పోస్టులు లేకపోవడం కారణంగా ఆ ఉత్తర్వులను పొడిగిస్తూ రావడం వల్ల ఇంకా పలు శాఖలను క్రమబద్ధీకరణ అంశాలను పరిశీలిస్తున్నారని ఆర్థిక శాఖ మంత్రివర్గానికి అందజేసిన నోట్లో పేర్కొన్నట్లు తెలుస్తుంది. ఈ క్రమబద్ధీకరణ ఆలస్యం కాస్త వివాదాలకు దారితీస్తుందని వివరించింది. మరోవైపు న్యాయస్థానాలు ఇచ్చిన తీర్పులను అమలు చేయకపోవడంతో ఆగ్రహిస్తున్న పలువురు ఉద్యోగులు అధికారులపై న్యాయధిక్కరణ కేసులు కూడా నమోదు చేస్తున్నారని వెల్లడించింది. వీటన్నింటికీ ముగింపు పలకాలి అంటే కొత్తగా క్రమబద్ధీకరణ లేదా పాత పెన్షన్ అమలు చేయకుండా చట్ట సవరణ చేయడం ఒకటే మార్గమని ఆర్థిక శాఖ స్పష్టం చేసింది. అందుకు అనుగుణంగానే ఆర్డినెన్స్ తేవడానికి మంత్రివర్గం ఆమోదం తెలిపింది.